అందరికీ హాయ్ అండి. మా sweety చూసారా, మార్నింగ్ ఇంకా నాకు బాగాలేదు కదండి, అందుకే పూజ అది ఏం చేసుకోలేదు. మా sweety మాత్రం తను వచ్చారు కదా అని దగ్గరికి రమ్మని పిలుస్తుంది. దాన్ని రాగానే మాత్రం దాన్ని పలకరించాలి, దాని దగ్గరికి వెళ్ళి ఆడుకోవాలి. అది చూసారా, అలా దగ్గరికి వెళ్తే కానీ ఒప్పుకోదు. ఇంకా మా sweety సంగతి తెలిసిందే కదా. పాపం దానికి బొట్టు కూడా పెట్టడానికి అవ్వట్లేదండి. నా చేయి బాగాలేదు కదా, అస్సలు బాగోలేదు, వేయలేదిని చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. ఏం చేయాలన్నా సరే పని కూడా చేయటానికి ఇబ్బందిగా ఉండే తనే చేస్తున్నారు పాపం. మా స్వీటీకి అన్నం కూడా నేను తినిపించటానికి కుదరటం లేదు, తన్నే తినమంటే అదే తింటుంది పాపం. ఇంకా మా sweety చూడండి, దాన్ని అది చేసే అల్లరి పాపం. దాంతో ఈ మధ్యన నేను నాకు బాగోకపోవడంతో ఆడడం ఏంటి మాట్లాడడం కూడా మానేసాను. సైలెంట్గా ఉంటుంది పాపం అది కూడా నన్ను చూసి. ఇంకా తన వచ్చినప్పుడు మాత్రం తనతో ఇలా ఆడుతుంది. ఇంకా దానికి తనతో ఆడడం అంటే చాలా ఇష్టం లేండి. ఇంకా మధ్యాహ్నం లక్ష్మి వచ్చిందండి నన్ను చూడడానికని వచ్చింది తను. పాపం వచ్చిన కాడి నుంచి తనే పని చేస్తుంది, వంట తనే అక్కడ నుంచి బిర్యానీ, చికెన్ బిర్యానీ చేసి పట్టుకొచ్చింది ఇంటికాడ నుంచి. ఇంకా వంట చేసి పట్టుకొచ్చింది కదా, కొంచెం రైస్ కూడా వండింది సరిపోద్దా లేదని. ఇంకా తనే పాపం పని చేస్తుందన్నమాట. ఇంకా మొత్తం భోజనం పెట్టేస్తుంది ముగ్గురికి. ఇంకా తినేసి తర్వాత మళ్ళీ ఈవినింగ్ పైకి మొక్కలకి వాటర్ ఒకటి వేయట్లేదండి, వెళ్ళమని చెప్పాలి, చెబుతున్నాను. మా భోజనం చేస్తానే అదే అండి తను పెడుతుంది కదా, తనతో చెప్తున్నాను అనమాట. ఇంతో కొంచెం మొక్కలు కూడా వాటర్ వేయండి సాయంత్రం అని. ఇంకా తను ఈ లోపు లక్ష్మి తీసుకొచ్చిన బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ అని చూపిస్తున్నారు, మీరు కూడా చూస్తారు కదని. కానీ చాలా బాగా చేసిందిలేండి లక్ష్మి, చాలా బాగుంది, మంచి టేస్టీగా కూడా ఉంది. తనైతే ఫస్ట్ ఆ టేస్ట్ అది చూసి బయట నుంచి కొని తీసుకొచ్చిందేమో అనుకున్నారు, కానీ తిన్న తర్వాత నేనే చేసాను, చాలా ఎలా ఉంది అని అడిగితే లేదు చాలా బాగుంది అని చెప్పారు. చెప్పడం కాదు, నిజంగానే చాలా బాగుందండి. ఇంకా మా sweety చూసారు, అది కూడా తినేసి ఇంకా రెస్ట్ తీసుకుంటుంది మా sweety. ఇంకా తను పైకి వెళ్ళి వాటర్ అది వేసేసారులేండి. ఇంకా నైట్ అయిపోయింది. ఇంకా sweet అలా పడుకొని చూస్తుంది. ఇంకా చీకటి అయిపోయింది చూసారా. ఈ మధ్యన నాకు కొంచెం పనేం లేదు కదండి, చేయ వల్ల చేయటానికి అవ్వట్లేదు కదా, అందుకే కొంచెం వీడియో పెద్దగా ఏమి ఉండట్లేదు, తక్కువ ఉంటుంది. ఇంకా లక్ష్మి పాపం గిన్నెలే కడుగుతుంది, తను వచ్చిన కాడి నుంచి తనే చేస్తుంది. ఇంకా నైట్కి చికెన్ చేస్తుందండి, చికెన్ తీసుకొచ్చారు. ఇంకా అది వంట చేస్తుంది అన్నమాట. చికెన్ చేసి వంట చేస్తాను అన్నది. సరే అని పాపం వచ్చిన కాడి నుంచి తనకే పని ఎక్కువైందిలేండి. ఇక్కడ పని చేయటం, పాపం అక్కడ మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గర చేసుకోవటం. ప్రియ వాళ్ళు రాలేదండి, వాళ్ళ నాన్న దగ్గర ఉన్నారు. ఇంకా లక్ష్మి చూసి వస్తానంటే సరేనని పంపించారన్నమాట. ఇంకా తను ఇక్కడ 2 రోజులు ఉంటుంది, ఉంటాను అంది. 2 రోజులు ఉండి అప్పుడు వెళ్తానులే అంది. ఇంకా ఇక్కడ బకెట్ ఉంది చూసారు, ఈ బకెట్ ఎందుకు పట్టుకు వెళ్తున్నాను అనుకుంటున్నారా, చూపిస్తాను చూడండి.
ఈ బకెట్ ఇంట్లోకి వచ్చినప్పుడు తీసుకొచ్చిన కొత్త బకెట్ మాట అండి అది. ఇంకా బకెట్లోనే పాపం తను బట్టలు అవి తీసుకొచ్చుకుంది, కుడదాం కదా ఖాళీ టైంలోనని, కానీ కుట్టడానికి ఎక్కడా అవ్వలేదండి. ఇంకా తనకు పని చేయడం సరిపోయింది. ఇంకా చికెన్ కర్రీ చేస్తుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా చేసుకోకపోతే మీ సపోర్ట్ మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని అనుకుంటున్నాను. ఇంకా కొంచెం ఈ 2 రోజులు చేయి తగ్గే వరకేనండి, లేకపోతే కొంచెం బాగా చేయాలనుకున్నాను. కానీ ఇంకా sweety తను నైట్ వచ్చారు కదా, ఇంకా వంట అది అయిపోయింది. నైట్ వచ్చినప్పుడు sweetyని బయటికి తీసుకువెళ్తున్నారు, అది పేస తీసుకెళ్ళమని అడుగుతుంది. ఇంక సరే అని తీసుకువెళ్తున్నారా. చూసారా, గేటు తీసుకుని అదే తోసుకుని వెళ్ళిపోయింది. అమ్మ మా sweetyకి అన్నీ తెలుసండి. పాపం నన్ను అయితే నాకు బాగాలేని కాడి నుంచి అసలు ఇబ్బంది కూడా పెట్టట్లేదు, అడగట్లేదు కూడా ఏమీ. పెడితే తింటుంది, లేకపోతే లేదు అన్నట్టు ఉంటుంది అది. మా స్వీట్ అన్నీ అర్థం చేసుకుంటుందండి, అందుకే నాకు అదంటే చాలా ఇష్టం. ఇష్టం కాదు ప్రాణం, అదంటే అంత ఇష్టమండి నాకు. ఇంకా వెళ్ళొచ్చేసారు, ఇంకా లోపలికి వచ్చేసిందండి. ఇంకా బాబాని చూసుకుంటుంది పాపం అస్తమాను, ఎందుకంటే దానికి బొట్టు పెట్టించుకోవడం అలవాటు కదా. ఈ మధ్య నాకు వేలికి బాగాలేని కానించి పెట్టట్లేదు నేను, అందుకనని ఇంకా చూసుకుంటుంది తను. ఎందుకు బకెట్ తీసుకొచ్చిన లోపలికి అన్నాను కదా, ఇదిగోండి మామిడికాయలు వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారు. అవి పచ్చికాయలు మాట అండి చెట్టువి. ఇంకా అవి ఇలా గడ్డిలో వేస్తే ముగ్గుతాయంట, అందుకనని ఇంకా అవి తీసుకొచ్చి గడ్డి తీసుకొచ్చి పెడుతున్నారు. చూడాలి ఎలా ముగ్గుతాయో, నేను ఎప్పుడు చూడలేదు. తను తీసుకొచ్చారు కదా, లేదు ముగ్గితే బాగుంటాయి అన్నారు. మరి ఎన్ని రోజులు ముగ్గుతాయో చూడాలండి. ఇలాగే ముగ్గేస్తారేమో ఆ గడ్డిలో. గడ్డి చూసారా, ఇంతకుముందు అలాగండి సపోటాలు పట్టుకొచ్చారు ఎవరు వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చారని. అప్పుడు అలాగే ఇలాగే వేస్తే అవి పాడైపోయినాయండి, ముగ్గలేదు చేయలేదు, కొన్ని పాడైపోయినాయి, ఒకటో రెండో కొంచెం బాగున్నాయి అంతే. అందుకే అప్పటి నుంచి సరే చూద్దాం కదా ఇవి మాత్రం ఎలా ముగ్గుతాయని, అవి ముగ్గే వరకు చూడాలి. అలాగే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తను నన్ను వేయమన్నారు కానీ అదే అండి నన్ను కాదులేండి లక్ష్మిని పెట్టమన్నారు. ఇంకా తను పని అది చేస్తూ ఉంది కదా, కుదరలేదు. ఇంకా తనే ఇంకా నైట్ వచ్చిన తర్వాత ఇంకా పెడుతున్నారు. మళ్ళీ లేట్ అయిపోతే మళ్ళీ పాడైపోతాయి కదా, అందుకోసమని. అవి పచ్చడి పెట్టుకుంటే బాగుంటాయండి కాయలు. కాకపోతే నాకు పచ్చడి పెట్టడం రాదు, ఇంకా రానప్పుడు ఎందుకని ట్రై చేయటం. సరే ఇవి ముగ్గ వేస్తే బాగుంటాయి బాగుంటాయి కదా అని ఇంక ఇలా గడ్డి తీసుకొచ్చి ఇంకా బకెట్లో పెట్టేస్తున్నారు. కొంచెం పెద్దది కావాలి కదా, వేరేవైతే వేరే దాంట్లో పెట్టడానికి చూసాం కానీ లేదు. ఇంక సరే బకెట్ అయితే కంఫర్ట్ బాగుంటుంది కదా, కన్వీనియంట్ కానీ ఇంకా బకెట్లో పెట్టిస్తారన్నమాట. అది అలాగ మంచి బకెటే కదా అని. కానీ అవి ముగ్గి వరకు చూస్తూ ఉండాలండి, కలర్ కట్ట ఎలా చేంజ్ అవుతుందో ఎలా ఉంటుందో చూడాలని చాలా ఉంది. ఎప్పుడు చూడలేదు కూడా నేను. కానీ ఆ గడ్డి చూసారా ఎంత దలసరిగా ఉందండి. పాపం అవి అలాగే తింటాయేమో గేదెలు ఆవులును.
ఇంకా తను పైన గడ్డి వేసిన తర్వాత ఇంకా కవర్ ఉంది కదండి, ఇంకా అది అలా పెట్టేస్తున్నారు. అంటే కొంచెం డస్ట్ అది ఫ్యాన్ గాలికి డస్ట్ అది పడకుండా ఉంటుంది కదా, బయటికి రాకుండా అని. ఇంకా ఈ లోపు లక్ష్మీ పాపం ఇంట్లో ఏదో చేస్తుంది. ఇంకా మా sweety చూసారా, అది ఏదో ఆడుతుందండి అక్కడ. ఆడటం కాదండి, దాని కాలుతోనే దాని చేతితోనే ఆడుకుంటుంది. అది అలాగే ఆడుతూ ఉంటుంది అండి ఆ మిషన్ దగ్గర. పాపం దానికి నేను మాట్లాడలేని కాడి నుంచి దానికి అదే ఆడుకుంటుంది. పాపం తను వస్తేనే ఆడమంటుంది, దగ్గర కూర్చోమని అడుగుతుంది. ఇక నన్ను మాత్రం ఏం అడగట్లేదు, తనకి అర్థమైపోద్దండి. నాకు ఎప్పుడైనా బాగోలేదనుకోండి ఇలాగ అర్థం చేసుకుని పాపం అస్సలు ఇబ్బంది పెట్టదు. దానికి ఫుడ్ కూడా నా చేతితో పెట్టి చాలా రోజులు అయినట్టు అనిపిస్తుంది. పాపం దానికేమో నేను పెడితే ఇష్టం, కానీ ఇంకా ఏం చేస్తుంది, మనం 3 రోజులు అయితే అసలు తినలేదండి. నాతో పాటు అదే అలా ఉండిపోయింది. మేము తిన్న తర్వాత తిన్నది. ఇంకా భోజనం మేము భోజనం చేసి స్టార్ట్ చేసేసరికి 10:30 అయింది. ఇంక సరే ఇంకా లేట్ అయిపోతుంది కదని అప్పుడు భోజనం చేస్తున్నాము. ఇంకా లక్ష్మి అన్నీ చూస్తుంది. తనకి కొంచెం పని వర్క్ ఉంటుంది కదండి, తనకి మిషన్ అది ఫోన్లో చేస్తూ ఉన్నారు. కానీ ఇంకా 2 రోజులు ఉండి వెళ్తానులే వాళ్ళే ఉంటారని ఇంకా ఇక్కడికి వచ్చింది మాట చూడడానికని నన్ను. మా sweety చూడండి ఎలా చూస్తుందో, అన్నీ చూస్తూ ఉంటుంది. ఇంకా ఈ 2 రోజులు లక్ష్మి పెడుతుందిలేండి పాపం దానికి. ఇంకా అందులో లక్ష్మి పెడితే అలవాటే లేండి, దానికి తింటుంది. ఇంకా చూసారా వెనక్కి వెళ్ళి మళ్ళీ ఎదరకొచ్చి చూస్తుంది. లక్ష్మి దానికి అన్నం కలుపుతుంది. అందులో లక్ష్మి అలవాటే కదా దానికి తెలుసు. మళ్ళీ ఎక్కడ పెట్టదా అని మళ్ళీ అరుస్తూ ఉంటుంది. అలా చూస్తుంది, అటు ఇటు చూస్తూ ఉంటుంది అండి మా sweety. మళ్ళీ కూర్చుంది. ఎంత బద్ధకం అనుకున్నారు, లేచి నిలబడాలంటే చాలా బద్ధకం మా స్వీటీకి, నిలబడదు. లేకపోతే కూర్చుంటుంది, పడుకుంటుంది, అంతే దాని పని. లేకపోతే ఆడుకుంటానంటది. ఇంకా దానికి అన్నం కలిపేసి పెట్టేస్తే ఇంకా అన్నం తినేసింది అనుకోండి, పని అయిపోయినట్టు. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.